హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలోని చివరి భాగం. మొదటిసారి తన బిడ్డతో గృహప్రవేశం మర్చిపోలేని విధంగా ఉండాలని ముగ్గురు తమ పిల్లల పాదాలని గుర్తుగా మొదటి అడుగుల్ని భద్రపరుస్తారు. అలా రోజులు తమకి తెలియకుండానే పిల్లల కేరింతలతో గడిచిపోతూ బారసాల రోజు ఇందు సూర్యులు తమ కొడుక్కి అభయ్ అని పేరు పెడితే, పల్లవి వివేక్లు తమ కొడుకులకి అజయ్ అని పేరు పెడతారు. హరిణి రాజులు తమ కొడుకుకి అరుణ్ అని పేరు పెడతారు. బారసాల కూడా పెళ్లి రేంజ్లో ముగ్గురికి ఒకే చోట జరగాలని చెప్పి మళ్ళీ గ్రాండ్గా ఫంక్షన్ హాల్ బుక్ చేసి చేస్తారు. అలా సూర్య వివేక్ రాజుల ఆఫీ దాదాపు నెల రోజుల ఆఫీస్ వైపు చూడకపోయేసరికి ఇందు పల్లవి హరిణిలు బలవంతంగా పంపిస్తారు. అలా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం రాగానే తమ పిల్లలతో సరదాగా గడిపే ఆడుకుంటూ గడిపేస్తూ ఉంటారు. రోజులు మళ్ళీ సాఫీగా సాగిపోతూ నాలుగేళ్లు గడిచిపోయాయి. నాలుగేళ్లలో మాయ రోహిత్ల కూతురు కూడా పుడుతుంది. నాలుగు సంవత్సరాల తర్వాత నాలుగేళ్ల అజయ్ ఫుడ్ తినటానికి మారం చేస్తూ ఉంటే ఇందు వాడి వెనక తిరుగుతూ, నువ్వు మీ నాన్నలాగే తయారయ్యావు కదరా, నాకు దొరకకుండా ఒక్కసారి దొరుకు, విడిచిపెట్టకుండా పట్టుకొని మొత్తం అన్నం మొ కుక్కేస్తాను అని చిరుకోపంగా అరుస్తూ పట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. విశ్వనాథ్ గారు మహాదేవ్ గారు అజయ్ అల్లరి ఇందు చిరుకోపం చూసి నవ్వుకుంటూ ఉంటే ఇంతలో అజయ్ అరుణ్ మాకు ఆం వద్దు, మేము బావ దగ్గర తింటాము అని అరుస్తూ లోపలికి పరిగెడుతూ అభయ్ దగ్గరికి వచ్చి, బావ నేను నీతో పాటే తింటాను అని చెరో పక్కన చేతులు పట్టుకుని ముద్దులతో ముద్దు ముద్దు మాటలతో వచ్చి రాకుండా అంటారు. వాళ్ళ వెనకే వచ్చిన పల్లవి హరిని చిరుకోపంగా తమ కొడుకుల వైపు చూస్తూ, ఇది వరస, వాడితో పాటు తింటే కానీ తినరంట, ఎంత పెట్టాలని ట్రై చేసినా తప్పించుకుని ఇక్కడికి పారిపోయి వచ్చేశారు అని అంటారు. నాలుగేళ్ల అభయ్ ముక్కెగరేస్తూ, ఆమ్ తినకుండా ఏం చేస్తున్నారు, ఇలా ఆమ్ తినకుండా ఉంటే నీరసంగా అయిపోతారు కదా అని సూర్యలాగా మాట్లాడుతూ సోఫాలో కూర్చుని, రండి కూర్చోండి అమ్మ మనకి పెడుతుంది అనగానే ఇందు నవ్వుతూ, ప్రతిసారి వీళ్ళకి ఇది అలవాటైపోయింది, విడివిడిగా పెట్టాలని ట్రై చేసినా తినటం లేదు అంటూ ఇందు ముగ్గురికి కలిపి తినిపిస్తుంది.
సాయంత్రం వచ్చిన తమ భర్తలకి జరిగింది చెప్పగానే సూర్య నవ్వుతూ, అయితే ఇప్పుడే నా కొడుకు నా మేనల్లుని కంట్రోల్ చేస్తున్నాడన్నమాట, వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యేటట్టున్నారే అని సరదాగా అంటాడు. హా అది నిజమే, మళ్ళీ వీళ్ళ గ్రూప్ లీడర్ మన కొడుకే అని చిరుకోపంగా అంటుంది. అలా డిన్నర్ కూడా అక్కడే చేసి పల్లవి, హరిణి, అజయ్, అరుణ్లని బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళమని మారాం చేస్తూ ఏడుస్తూ ఉంటే రేపు ఆడుకుందామని బుజ్జగించి పంపించి ఇందుతో వాళ్ళను కూడా మనతో పాటు ఉంచు ఉంచుకోవచ్చు కదా మమ్మీ అని అంటాడు. హహహ, పక్క పక్కనే కదరా మన ఇల్లులు, పైగా పగలంతా ఒకే దగ్గర ఉంటారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి కలుసుకోవచ్చు. తల్లికి బిడ్ బిడ్డని దూరం చేయకూడదు నాన్న, అందుకే అజయ్ పల్లవి అత్త దగ్గర, అరుణ్ హరిణి అత్త దగ్గరే ఉండాలి, సరేనా అని అర్థమయ్యే రీతిలో చెప్తుంది. నేను నీ దగ్గర ఉన్నట్టు కదా మమ్మీ, అలా అయితే ఓకే అని నవ్వుతూ నిద్రపోతాడు. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో సూర్య ఇందుని ఎత్తుకొని బాల్కనీలోకి తీసుకువెళ్ళి తీసుకువెళ్తే సూర్య ఎత్తుకోగానే మెలకువ వచ్చిన ఇందు ఎక్కడికి సూర్య అని అడిగితే సర్ప్రైజ్ బుజ్జి అంటూ బాల్కనీలోకి తీసుకువెళ్ళి కేక్ ఎదురుగా దించి అక్కడ ఉన్న కేక్ చూపించి హ్యాపీ బర్త్డే బుజ్జి అని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకుంటాడు. Thank you సూర్య, నా బర్త్డే నేనే మర్చిపోయాను అని ఆశ్చర్యంగా అక్కడంతా చూస్తూ నువ్వు మాత్రం గుర్తుంచుకున్నావు, ప్రతి సంవత్సరం ఇలా సర్ప్రైజ్ ఇవ్వటం నీకు అలవాటైపోయింది అంటూ సూర్య వైపు తిరిగి గట్టిగా హత్తుకుంటుంది. హహహ సరేలే రా కేక్ కట్ చే అంటూ కేక్ కట్ చేశాక ఇందు సూర్యకి తినిపిస్తే సూర్య సేమ్ పీస్ ఇందుకి కూడా తినిపించి అక్కడి క్రీమ్ తీసుకోగానే సూర్య ఏం చెయ్యాలనుకుంటున్నాడో అర్థమై వద్దు సూర్య అభయ్ ఉన్నాడు అని అంటూ ఉంటే ఏం కాదు బుజ్జి, మనం సరదాగా ఉండి చాలా రోజులైంది, వద్దనకు బుజ్జి, అభయ్ అభయ్ అంటూ నన్ను దూరం పెడుతున్నావు అంటూ మాట్లాడుతూనే ఇందు బుగ్గల మీద, పెదవుల దగ్గర, మెడ మీద, నడుం మీద రాసి ఇందు మొహంలోకి చూసేసరికి ఇందు కళ్ళు మూసుకుని పెదవులు తెరిచి సూర్యని రమ్మని ఆహ్వానం పలుకుతుంది. సూర్య క్షణ ఆలస్యం చేయకుండా తన బుగ్గల మీద ఉన్న క్రీమ్ని లింక్ చేస్తూనే పెదవుల దగ్గరికి వచ్చి గాఢంగా పెదవులు అందుకొని ఇద్దరు క్రీమ్ రుచి చూసి ఐదు నిమిషాల తర్వాత పెదవులు వదిలేశాక మెడ మీద దాడి చేసి క్షణ ఆలస్యం చేయకుండా ఇందుని ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్ళి బెడ్ మధ్యలో ఉన్న అభయ్ని ఒకసారి చూసి వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయి తీసుకువెళ్ళిపోతాడు. ఇందు కూడా ఏమి అనకుండా సూర్య మెడ చుట్టూ చేతులు వేసి ప్రేమగా తన వైపే చూస్తూ ఉంటుంది.
సూర్య ఇందుని షవర్ కింద నిలబెట్టి షవర్ ఆన్ చేసి డైరెక్ట్గా మోకాళ్ళ మీద కూర్చొని నడుముని రెండు చేతుల్లో ఒడిసి పట్టుకొని దాని మీద ఉన్న క్రీమ్ని పూర్తిగా లింక్ చేస్తూ నడుము మొత్తం తడి ముద్దులు పెడుతూ బొడ్డు లోతుని కొలుస్తూ తడిచిన చీరలో ఇందు అందాలని చూస్తూ ఆగలేక చీర తీసి పక్కకు విసిరేసి తమకంగా ఇందుని అల్లుకుపోయి తనలో కలుపుకుంటాడు. ఇందు కూడా సంతోషంగా సూర్యకి సహకరిస్తూ సూర్యలో కలిసిపోతుంది. అలా రెండు గంటల తర్వాత ఇద్దరు ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి డ్రెస్అప్ అయ్యి అభయ్ పక్కన ఇందు పడుకుంటే సూర్య తన పక్కన పడుకుని వెనక నుంచి గట్టిగా హత్తుకుని తన బుగ్గ మీద ముద్దు పెట్టి, నిజంగా నువ్వు నా లైఫ్లోకి రావటం నేను చేసుకున్న అదృష్టమే బుజ్జి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు చేసిన మాయకు పడిపోయి జీవితాంతం నువ్వు తప్ప కలలోకి కూడా మరొకరు రానంత పిచ్చిలో మునిగిపోయాను. ఆ పిచ్చి నుంచి తేరుకోవాలని జీవితాంతం అనుకోవటం లేదు అని చాలా ప్రేమగా అంటాడు. ఇందు నవ్వుతూ సూర్య వైపు తిరిగి తన గుండెల మీద తలపెట్టి, నాకు తెలుసు సూర్య, కానీ నీకు తెలిసిన విషయం ఏంటంటే నువ్వు క్షణం నా పక్కన లేకపోతే నేను నేనుగా లేనంత పిచ్చిదాన్ని చేశావు. నీ ప్రేమలో నిజంగా ఎలా ఎంత ప్రేమ పెంచుకున్నానో తెలియదు, కానీ నువ్వే నా ప్రాణం అయిపోయావు. ఇప్పుడు నీ ప్రతిరూపంగా అభయ్ నా ఊపిరి అయిపోయాడు అంటూ ప్రేమగా నిద్రపోతున్న అభయ్ చెంపనిమిరి I love you Surya, love you so much అని చాలా ప్రేమగా చెప్తుంది. సూర్య సంతోషంగా ఇందుని గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంటే అలసిన శరీరం నిద్రని రమ్మని పిలిచేసరికి ఇద్దరు అలానే నిద్రలోకి జారుకుంటారు. ఇంటికి వెళ్ళిన పల్లవి అజయ్ని నిద్రపుచ్చటానికి నానా తంటాలు పడి నిద్రపుచ్చితే వివేక్ నవ్వుతూ పల్లవి వైపు చూస్తాడు. నవ్వండి నవ్వండి, నా పాటలు మీకు వేలాకోలంగా ఉన్నాయి కదా. అసలు మీ వీడు అభయ్ని వదిలే క్షణం కూడా పక్కకు రావటం లేదు. నిద్ర లేస్తే చాలు అభయ్ అభయ్ అంటూ వాడి వెనక తిరుగుతున్నాడు అని బుంగమూతి పెట్టి అంటుంది. మంచిదే కదా, నా అల్లుడు కొడుకులు కలిసిమెలిసి పెరుగుతారు అంటూ పల్లవి నడుం మీద చేయి వేయగానే పల్లవి చిరుకోపంగా ఆ చేతి మీద కొట్టి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని చిరుకోపంగా అంటుంది. వివేక్ చిరుకోపంగా పైకి లేచి పల్లవి వైపు చూస్తూ ఉంటే పల్లవి కొట్టినందుకు కోపంగా ఉన్నాడేమోనని సారీ సారీ, అజయ్ని నిద్రపుచ్చేసరికి కొంచెం చిరాకుగా ఉండి అలా అన్నాను, ప్లీజ్ బావా మీరు కోపగించుకోవద్దు అని కళ్ళు మూసుకొని అంటుంది. వివేక్ ఒక్కసారిగా పల్లవి పెదవులు అందుకొని తన మీద వాలగానే పల్లవి ఆటోమేటిక్గా బెడ్ మీద వాలిపోయి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తే వివేక్ చిలిపి కళ్ళతో పల్లవి వైపు చూస్తూ తన నడుము చుట్టూ చేతిని వేసి నిమురుతూ ముద్దులోని గాఢత పెంచగానే పల్లవి మత్తుగా కళ్ళు మూసుకొని తన సహకారం ఇస్తుంది. వివేక్ పల్లవి పెదవులు ఐదు నిమిషాల తర్వాత వదిలి, అజయ్కి చెల్లి కావాలంట, ముందు మనం ఆ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము అంటూ బయట తీయగానే పల్లవి సిగ్గుతో ముడుచుకుపోతే, ఇన్ని సంవత్సరాలైనా నీ ఈ సిగ్గు మాత్రం పోలేదు అని చిరుకోపంగా అంటూ తన గుండెల మీద కొరకగానే పల్లవి హిస్ అని మూలుగుతుంది. వివేక్ కొరికిన చోట మళ్ళీ ముద్దు పెట్టి ముందుకు వెళ్తూ ఉంటే పల్లవి వివేక్ని ఆపి అజయ్ని చూపించగానే వివేక్ నవ్వుతూ పల్లవిని ఎత్తుకొని అక్కడే ఉన్న సోఫాలోకి చేర్చి తన మీదకి చేరిపోయి పల్లవిని తనలో కలుపుకుంటాడు. రెండు గంటల తర్వాత పల్లవి అలసిపోయిందని అనిపించాక వివేక్ తనని వదిలి మళ్ళీ పల్లవిని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తనని వెనక నుంచి గట్టిగా హత్తుకొని, నిజంగా పల్లవి, నువ్వు నా జీవితంలోకి రాకపోయి ఉంటే ఇంత సంతోషం నా జీవితంలో ఉండేది కాదు. జీవితంలో తండ్రిని కాలేను అని ఒక్క క్షణమైనా బాధపడ్డాను. ఆ బాధని కూడా లేకుండా బంగారం లాంటి కొడుకుని ఇచ్చావు. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్కి మరో కూతుర్ని ప్లాన్ చేసుకోవాలి అని అంటూ మళ్ళీ పల్లవిని తనకి అనుకూలంగా మార్చుకుంటూ అంటాడు. పల్లవి కన్నీళ్లతో వివేక్ని గట్టిగా హత్తుకొని, నిజంగా బావా నువ్వు తప్ప నా జీవితంలో మరొకరు వద్దు, జీవితాంతం పెళ్లి చేసుకోకుండా నిన్నే తలుచుకుంటూ బ్రతికేయాలని ఫిక్స్ అయ్యాను. కానీ అనుకోని వరంలా నీ భార్యనై నీ మనసులో స్థానం సంపాదించి నీ కొడుకుకి తల్లినయ్యి ఇంత సంతోషంగా ఉన్నాను, చెప్పలేకపోతున్నాను నా సంతోషాన్ని అని ఎమోషనల్గా ఎమోషనల్ అవుతూ ఉంటే వివేక్ తన వెన్ను నిమురుతూ, don't be emotional పల్లవి, మనకి రాసిపెట్టి ఉంది, మనం కలిశాము, వదిలే, ముందు నా సంగతి చూడు అంటూ టాపిక్ డైవర్ట్ చేసి పల్లవిని మళ్ళీ తనలో కలుపుకునే పని మొదలు పెడతాడు. పల్లవి కూడా ప్రేమగా వివేక్లో కలిసిపోతుంది. కలిసిపోయి ఆ రాత్రికి నిద్రకి దూరం అవుతుంది. వారం రోజుల తర్వాత రాజ్ తన కొడుకు అరుణ్ని తన అమ్మా నాన్నలకి అప్పగించి సాయంత్రం హరిణిని సిటీకి దూరంగా ఉన్న చిన్న పెంకుటింటి లాంటి ఇంటికి తీసుకువెళ్తే హరిణి దారి పొడవునా ఎక్కడికి రాజుగారు తీసుకువెళ్తున్నారు అని అడిగిన రాజ్ సర్ప్రైజ్ అంటూ మాట్లాడకుండా చేసేసరికి హరిణి బుంగమూతి పెట్టుకుని సైలెంట్ అయిపోతుంది.
ఆ పెంకుటిల్లు చేరగానే రాజ్ హరిణిని ఎత్తుకుని లోపలికి నడుస్తూ ఉంటే హరిణి కంగారుగా లోపలికి దించండి రాజుగారు, నేను నడవగలను అని అంటుంది. నువ్వు నడవగలవని నాకు తెలుసు, కానీ నా భార్యని ఎత్తుకోవాలని ఉంది అని కొంటగా అంటూ లోపలికి వెళ్ళగానే హరిణి ఆ ఇంటిని చూసి రెండు కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంతో చాలా బాగుంది అని అంటుంది. ఆ పెంకుటిల్లు బయటికి పాతకాలం ఇంటిలా కనిపించినా లోపల చాలా మోడ్రన్గా అన్ని ఎలక్ట్రానిక్స్తో సోఫాలు, హాల్, కిచెన్, రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. హాల్ మొత్తం హార్ట్ షేప్ బెలూన్స్తో నిండిపోయి మధ్యలో కేక్ ఉండటం చూసి హరిణి అదే ఆశ్చర్యంతో రాజ్ వైపు చూస్తూ ఇదంతా ఏంటి అని అడుగుతుంది. రాజ్ హరిణిని కేక్ దగ్గరికి తీసుకువెళ్ళి దించి నువ్వే చూడు అని కేక్ వైపు తిప్పి అంటాడు. మీకు గుర్తుందా అని ఆశ్చర్యంగా కేక్ మీద ఉన్న వాళ్ళ పేర్లు ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ చూసి అడుగుతుంది. మర్చిపోయాను అనుకున్నావు కదా అని హరిణిని వెనక నుంచి చుట్టుకొని మెడ మీద ముద్దు పెట్టి హస్కీ వాయిస్లో అడుగుతాడు. అంటూ మర్చిపోయారేమో, ప్రతి సంవత్సరం మీరు ముందుగా మీరే విష్ చేసేవారు, కానీ ఈసారి చెయ్యకపోయేసరికి ప వర్క్లో పడి మర్చిపోయే ఉంటారని లైట్ తీసుకున్నాను. కానీ చిన్న డిసప్పాయింట్మెంట్, అది కూడా ఇప్పుడు మీరిచ్చిన సర్ప్రైజ్తో పోయింది అని సంతోషంగా రాజ్ వైపు తిరిగి గట్టిగా హత్తుకొని, ఇంత ప్రేమించే భర్త నా జీవితంలోకి వస్తాడని ఎప్పుడూ ఊహించలేదు. చిన్నప్పుడు అన్నయ్య మా చేయి పట్టుకుని మీరు నా చెల్లెళ్ళు అంటూ ఇంటికి తీసుకువెళ్ళి మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. కానీ మమ్మల్ని చూపించి కొందరు అన్నయ్యని హేళన చేసేవాళ్ళు. అది నచ్చక పల్లవి అన్నయ్య నేను దూరంగా ఉంటాము అన్న అన్నయ్య ఒప్పుకోకుండా కొద్ది రోజులు బలవంతంగా ఉంచినా మేము మూడీగా మారిపోయేసరికి తప్పక హాస్టల్లో జాయిన్ చేశాడు. కానీ మా ప్రతి బాధ్యత అన్నయ్య తీసుకున్నాడు. చిన్న వయసులోనే మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. అంతే ప్రేమ మీతో పెళ్లి ఫిక్స్ అయిన క్షణం నుంచి అనుభవిస్తున్నాను. నా జీవితంలో అంత ప్రేమ లభిస్తుందని ఎప్పుడూ అనుకోలేదు రాజుగారు. చాలా thanks మీరు నా జీవితంలోకి వచ్చినందుకు అని ఎమోషనల్గా అంటుంది.
రాజ్ హరిణి వెన్ను నిమురుతూ, నువ్వు కాదే thanks చెప్పాల్సింది నేను. ఇలాంటి ప్రేమతో పోతపోసిన ఈ అపరంజి బొమ్మ నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్ని రంగులమయం రంగులమయంగా చేసి నన్ను తండ్రిని చేసి నాకంటూ ఒక గుర్తింపుని ఇచ్చింది. నిన్ను ఫోటోలో చూడగానే ఇష్టపడ్డాను అని, నీకు నేను నచ్చితే లైఫ్ లాంగ్ నా ప్రేమ నీకు అందివ్వాలని అనుకున్నాను. కానీ అనుకోని విధంగా నన్ను చూడగానే నువ్వు నన్ను ప్రేమించావు. అది నీ కళ్ళల్లో కనిపించగానే ఎక్కడి లేని సంతోషం నాలో చేరింది. అందుకే నా ప్రేమ తెలిసేలా ఫస్ట్ మీట్లోనే ప్రేమగా మన తొలి ముద్దుని ఇచ్చేశాను. అప్పటి నుంచి మొదలైంది నాలో నీ మీద ప్రేమ రోజు రోజుకి పెరగటం. అలా ఇప్పుడు నువ్వంటే ప్రాణంగా మారిపోయింది. ఒక్క క్షణం నీకు దూరంగా ఉండలేను తెలుసా. నీకు ఇప్పటి వరకు చెప్పలేదు కానీ ఏ మాయ చేశావో తెలియదు అని నా అణువణువులో నిండిపోయావు అని చాలా ప్రేమగా అంటాడు. హరిణి సంతోషంగా రాజ్ని త రాజ్ షర్ట్ని తడిపేస్తూ ఉంటే రాజ్ హరిణి భుజాల మీద ఆనంద బాష్పాలు విడుస్తూ ఉంటాడు. ఐదు నిమిషాల తర్వాత రాజ్ తేరుకొని హరిణిని దూరం జరిపి, ఇది సంతోషించాల్సిన సమయం, ఏడ ఇలా ఏడవాల్సింది కాదు, రా కేక్ కట్ చేయి అంటూ హరిణి చేతిని పట్టుకుని కేక్ కట్ చేసి తనకి తినిపించి తను తిని ప్రేమగా తనని దగ్గరికి తీసుకోగానే హరిణి ప్రేమ హరిణి రాజ్ ప్రేమకి లొంగిపోయి తనలో కరిగిపోతుంది. అలా ఆ రోజు వాళ్ళు ఆ రాత్రిని మరుపురాని రాత్రిగా మలుచుకొని ఉదయానికి ఇంటికి చేరుకుంటారు. అలా మూడు జంటలు మూడు కుటుంబాలు సంతోషాల వరదల్లో తడిచి ముద్దవ్వాలని కోరుకుంటూ ఇంతటితో సమాప్తం చేస్తున్నాను ఈ కథని. Thank you for listening and please like, share, comment and subscribe. ఈ స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.